ఆధునిక సాంకేతికత అండగా గ్రామాలు, పట్టణాల సర్వతోముఖ అభివృద్ధికి, తద్వారా అవినీతి రహిత సమాజాన్ని నెలకొల్పుటకు ప్రభుత్వం అకుంఠిత దీక్షతో పనిచేస్తుందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నెల్లూరు పోలీస్ కవాతు మైదానంలో అంగరంగ వైభవంగా జరిగిన వేడుకల్లో మంత్రి నారాయణ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్, జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ వెంటరాగా పోలీసు గౌరవ వందనం స్వీకరించారు. ఈ వేడుకలకు జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, నెల్లూరు నగరపాలక సంస్థ మేయర్ స్రవంతి, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, జాయింట్ కలెక్టర్ కార్తిక్, నెల్లూరు నగరపాలక సంస్థ commissioner Suryateja, Kandukur sub collector Vidyadhari ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
శ్రీ పొంగూరు నారాయణ
వెనకరా ప్రవీణ, ఏంది ప్రవీణ అబ్బా గబక్క టైంలో వస్తా ప్రవీణ, ఇన్ని మంది వెనకలుంటేనా ఎందుకు వెనకున్నావు అర్థం చేసుకో ప్రవీణ, మీ ఫోటో రాకే కదా మీరు. అప్ప
గారు, district superintendent of police Shri G Krishnakanth IPS గారు తిరిగి విచ్చేస్తూ ఉన్నారు. పోలీస్ గౌరవ వందనాన్ని స్వీకరిస్తున్నారు గౌరవనీయ నవ్యాంధ్ర రాష్ట్ర మంత్రివర్యులు మరియు మ్యాజిస్ట్రేట్ గారు శ్రీ ఓ ఆనంద్ ఐఏఎస్ గారు మరియు district superintendent of police Shri G Krishnakanth IPS గారు.
సర్వతోముఖాభివృద్ధికి, అవినీతి రహిత సమాజాన్ని నెలకొల్పుటకు మన ప్రభుత్వం అంకుట దీక్షతో పనిచేస్తున్నది. ఈ సందర్భంగా మన జిల్లాలో సాధించిన వివిధ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల యొక్క ప్రగతి మరియు రాబో సంవత్సర కాలంలో చేపట్టే కార్యక్రమాలను మీ ముందు ఉంచదలిచాను.
మరియు తుంపల సేద్యం ఈ సంవత్సరంలో 25,935 ఎకరాలలో బిందు మరియు తుంపల సేద్య పరికరాలు అమర్చుటకు లక్ష్యంగా నిర్ణయించబడినది. బిందు మరియు తుంపల సేద్య పరికరాలు అమర్చుకున్నటకు రైతులు తమ రైతు సేవా కేంద్రాలలో విఏఏ మరియు విహెచ్ఏను కానీ లేదా విఎస్ఏను కానీ సంప్రదించి రిజిస్ట్రేషన్ చేసుకున్నటకు వీలు కల్పించడమైనది. జలవనరుల శాఖ 78 టీఎంసీ స్థూల నిల్వ సామర్థ్యం గల సోమశిల రిజర్వాయర్ కింద 2023-24 ఖరీఫ్ పంటకు గాను 28.431 టీఎంసీల నీటి వినియోగంతో 3,41,967 ఎకరముల ఆయకట్టు సాగు చేయబడినది. 83 కోట్ల 70 లక్షల రూపాయల వ్యయంతో సర్వేపల్లి కాలువ 0.6 కిలోమీటర్ల నుండి 3 కిలోమీటర్ల వరకు రీటైనింగ్ వాల్స్ నిర్మాణ పనులు 40% పూర్తయినవి. అదేవిధంగా 9 కోట్ల 40 లక్షల రూపాయల అగ్రిమెంట్ విలువతో వెంకటాచలం మండలంలో సర్వేపల్లి రిజర్వాయర్ శాశ్వత పునరుద్ధీకరణ పనులు 60% పూర్తయినవి. అనుమతులు పొంది పనులు పురోగతిలో ఉన్నాయి. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని 7 అన్నా క్యాంటీన్లను పునర్నిర్మించడం జరిగింది. నెల్లూరు నగరపాలక సంస్థ నందు 27,312 టిడ్కో గృహములను లబ్ధిదారులకు కేటాయించడం జరిగింది. సదరు గృహమునందు 3 నెలల లోపల అన్ని వసతులతో లబ్ధిదారులకు అందించడం జరుగుతున్నది. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి వార్డు సెక్రటరీలు అందరూ ఎన్టీఆర్ భరోసా పింఛన్లను ఆగస్టు నెలలో 46,969 పింఛన్దారులకు 20,06,19,000 రూపాయలను ఒక్క రోజులోనే 97% వారి ఇంటి వద్దకు వెళ్లి పంపిణీ చేయడం జరిగింది. సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ మార్గదర్శకాలతో స్వచ్ఛ భారత్, స్వచ్ఛ సర్వేక్షణ, స్వచ్ఛ సురక్ష మరియు క్లీన్ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాలను అమలుపరచుటకు ప్రత్యేకంగా ప్రణాళికలు ఏర్పాటు చేసుకుని నగరం యందు పూర్తి స్థాయిలో నగరపాలక సంస్థ వాహనాల ద్వారా ఇంటింట తిరిగి వేరు చేసిన చెత్తను సేకరించడం జరుగుతున్నది. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ముందస్తుగా ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రణాళికలతో యాంటీ లార్వికల్ కెమికల్స్ పిచికారీ చేస్తూ నీరు నిల్వ ఉన్న ప్రాంతాల్లో ఆయిల్ బిల్లును వేయిస్తూ ఫార్మింగ్ ప్రక్రియను చేపడుతూ నగరమును పరిశుభ్రమైన సుందర నగరంగా ఉంచుటకు చర్యలు తీసుకోవడమైనది.
జిల్లాలో అన్ని అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలను సమర్థవంతంగా నిర్వహించడానికి తగు సూచనలు, సలహాలు అందిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జిల్లా ప్రజానీకం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా జిల్లా అభివృద్ధి కోసం తగు సూచనలు మరియు సలహాలు అందిస్తున్న రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆర్ఎం రామనాయుడికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే జిల్లాలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను సమర్థంగా అమలుపరచడంలో తన యొక్క తోడ్పాటును అందజేస్తున్న గౌరవ పార్లమెంటు సభ్యులకు, శాసన మండలి సభ్యులకు, శాసన సభ్యులకు, ఇతర ప్రజాప్రతినిధులకు మరియు వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులకు నా కృతజ్ఞతలు. స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని ఈనాటి తరానికి స్ఫూర్తి పదార్థులుగా నిలిచిన మన స్వాతంత్ర సమరయోధులందరికీ నా నమస్సుమాంజలి. జిల్లా పురోగతికి సహకరిస్తున్న స్వచ్ఛంద సంస్థలకు, యావత్ మంది ప్రజలకు ఈ సందర్భంగా నా కృతజ్ఞతలు. అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల అమలులో సహకరిస్తున్న జిల్లాలోని అధికారులకు మరియు వారి సిబ్బందికి, బ్యాంకు అధికారులకు, జిల్లా అభివృద్ధి సమాచారాన్ని మరియు ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలు తీరును ఎప్పటికప్పుడు ప్రజలకు చేరవేస్తున్న ప్రింటింగ్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టు మిత్రులకు నా కృతజ్ఞతలు. జిల్లాని ప్రగతి పథంలో నడిపించడానికి అందరూ తమ వంతు సహకారాన్ని అందించాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Collector RDO Nellore Malala garu, RDO Kavali, congratulations sir. T Bapireddy garu, vice chairman NUDA, congrats sir. Special collector Telugu project Nellore. Shrimati Padmavathi garu, special deputy collector land and acquisition AP. K Kannamanaidu garu, chief executive సంస్థ. N Tirumalaiah, district audit officer Nellore. V Suresh, district informatic officer NIC Nellore. Rajasekhar, environmental engineer, pollution control board. B Srinivasulu, project director AP. Shri Y Venkataiah garu, district.
వారి కార్యాలయం నెల్లూరు సార్.
ఒకసారి అందరూ సార్ లెఫ్ట్ సైడ్ ఒక్కసారి టర్న్ ఇవ్వండి సార్.
కె నాగలక్ష్మి గారు, తహసీల్దార్, నెల్లూరు జిల్లా. CH Sriramulu, E district manager, Vijaya Nirmala. L Rammohan Rao గారు, deputy tahsildar. Shrimati P Padmaja Kumar. M Hazrat Babu గారు, డిప్యూటీ తహసీల్దార్, కలెక్టర్ వారి కార్యాలయం. ఏ అశోక్ వర్ధన్ గారు, డిప్యూటీ తహసీల్దార్, కలెక్టర్ వారి కార్యాలయం. T Satish Kumar, deputy tahsildar, collector వారి కార్యాలయం. ఏ వేణుగోపాల్, డిప్యూటీ తహసీల్దార్, కలెక్టర్ వారి కార్యాలయం. A Lakshmi Prasanna, deputy tahsildar, collector వారి కార్యాలయం. A Vijay Kumar, resurvey deputy tahsildar, Vidavaluru.
Madam తీసుకుని వెంటనే లెఫ్ట్ తిరగండి, మెట్టెక్కేసి
G Arun Kumar, resurvey deputy tahsildar, Thotapalli Gudur.
మెట్టెక్కి left
M Sai Priyanka, Congress. P Praveen Kumar, deputy tahsildar, AD localisation, Nellore. P Sai Saranya, senior assistant, collector వారి కార్యాలయం. M Mastan Babu, senior assistant, Nellore urban. K Sunil Kumar. S Rahul, junior assistant, collector వారి కార్యాలయం. నాగేంద్ర, జూనియర్ అసిస్టెంట్, కలెక్టర్ వారి కార్యాలయం. Kumar, computer operator, joint collector వారి కార్యాలయం. R Pradeep, data entry. Govardhan, computer operator, collector వారి కార్యాలయం. CH Srikanth, computer operator, collector camp వారి కార్యాలయం. P Padmavathi, computer operator, collector వారి కార్యాలయం. షేక్ ఖాదర్ హుస్సేన్, అటెండర్, కలెక్టర్ వారి కార్యాలయం. కలెక్టర్ వారి కార్యాలయం. ఎం రంగనాథం, అటెండర్, కలెక్టర్ వారి కార్యాలయం. కె నరేంద్ర, అటెండర్, కలెక్టర్ వారి కార్యాలయం. J Sai Kumar, office subordinate, collector వారి కార్యాలయం. T Kiran Kumar, office subordinate, collector వారి కార్యాలయం.
M Rajasekhar driver joint collector వారి ఆఫీస్ సబార్డినేట్ జాయింట్ కలెక్టర్ వారి క్యాంప్ కార్యాలయం. ఎం సేనయ్య ఉన్నారండి? ఎం సేనయ్య కలెక్టర్ వారి క్యాంప్ కార్యాలయం. Venkateswara. B Dilip electrician collector వారి కార్యాలయం. B Venkata Subbaratnamma office subordinate collector వారి కార్యాలయం. B Jeevan Kumar office subordinate collector వారి కార్యాలయం. ఒక సేనయ్య గారు మిస్ అయ్యారు మన friends.
Revenue report tahsildar Nellore rural G Madhu. D Anvesh Kumar junior assistant Buchireddypalem RDOs. P Lakshmi junior assistant Muthukur. Jeevan MRO tahsildar office MRI మన revenue inspector Indukurpet rural. A Srihari గ్రామ రెవెన్యూ అధికారి Podalakuru. CH Sunil Kumar OS Buchireddypalem.
Next RTO office కావాలి, సిద్ధంగా ఉండాలి.
CH Sunil Kumar.
Sunil Kumar ఉంటే రండి అయ్యా. నెక్స్ట్ కావాలి ఆర్టీఓ ఆఫీస్.
వాణిజ్య పన్నులు కె సాయిబాబా జిఎస్టీఓ కె సాయిబాబా గారు ఎవరండి? నెమ్మదిగా నెమ్మదిగా ముందుకెళ్ళిపోండి ఒకరు.
నువ్వు అక్కడే ఉండండి, ముందరికి వెళ్ళబోకండి.
గౌరవనీయ రాష్ట్ర వివిధ ప్రభుత్వ శాఖల శకటాలు కానీ పాఠశాలల చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు అత్యద్భుతంగా ఉన్నాయి. ఇదే విధంగా కార్యక్రమంలో బాగా పాడుతున్నారు. ఇందాక మనం చెప్పుకున్నాం, ఎనిమిది నెలల ఆరోగ్యం పూర్వవైపు కాకుండా ప్రజాస్వామ్యాన్ని
నమస్తే సార్. నమస్తే సార్. ప్రకృతి వ్యవసాయం, న్యాచురల్ ఫార్మింగ్ సార్. కూరగాయలు.
అందరికీ అందించినటువంటి వారు యాక్ట్ వారు వారికి కార్యక్రమం విజయవంతం చేయడంలో సహకరించారు. బ్యాండ్ వారు కూడా చాలా అద్భుతంగా వాయించారు ఇందాక.